మీలో ఎవరైనా టైలరింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇలా చిన్న మిషన్స్తో స్టార్ట్ చేయండి. ఆ తర్వాత జిగ్జాగ్ ఓవర్లాక్ తీసుకొని మనం బాగా కుడుతున్నాము, వర్క్ బాగా వస్తుంది అనుకున్న తర్వాత ఈ పెద్ద మిషన్ జూకీ తీసుకోండి. ఇది ఫినిషింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా బాగా వస్తుంది అండ్ ఫాస్ట్గా కూడా అవుతుందండి. ఆ తర్వాత మనకి థ్రెడ్ బాక్స్, సీజర్స్ కావాలి. సీజర్స్ అయితే ఈ సీజర్స్తో కటింగ్ చాలా ఫినిషింగ్ బాగా వస్తుందండి. అలాగే కట్టర్ కూడా కావాలి. అలాగే ఈ కుట్లు ఊడదీసే చూడండి, ఇది చాలా బాగుంటుందండి. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కుట్లు పోవడానికి బుక్ కూడా అవసరమే అండి. బాడీ మెజర్మెంట్స్ రాసుకోవడానికి ఒక నోట్బుక్ కంపల్సరీ ఉండాలి. ఆ తర్వాత స్కేల్, ఇది క్రాస్ స్కేల్ అండి. ఈ క్రాస్ స్కేల్తో పంజాబీ డ్రెస్ కటింగ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే స్ట్రైట్ స్కేల్, ఇది బ్లౌజ్ కటింగ్, ఫ్రాక్స్ వేటికైనా మనం లైన్స్ గీయడానికి, డ్రాయింగ్ గీయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం ఎంత బాగా పనిచేస్తామో మనం ఉపయోగించే పనిముట్లు కూడా అంతే అవసరం అండి. మంచి పనిముట్లు ఉన్నప్పుడే మనం కటింగ్ బాగా చేయగలుగుతాం, లేదంటే డ్రాయింగ్ బాగా రాదు, ఫినిషింగ్ కూడా బాగా రాదు. Okay friends.